ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని బ్రాహ్మణ వీధి నందు ఆదివారం యశోద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గడికోట మోహన్ రెడ్డితో పాటు పట్టణ ప్రముఖులు, డాక్టర్లు, మిత్రులు, శ్రేయోభిలాషులు హాజరై డాక్టర్లు ఎన్ఆర్ భాస్కర్ రెడ్డి, ఏవి సులోచనలకు శుభాకాంక్షలు తెలిపారు.
నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయ నారాయణ పరం జ్యోతిః ఆత్మా నారాయణ పర నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పర నారాయణ పరోష సాగర సర్వదేవ నమస్కార శ్రీకేశవం ప్రతి గచ్చతి.
డాక్టర్ ఎన్ఆర్ భాస్కర్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, ఓకే
పది సంవత్సరాలుగా నడుపుతున్నాము. ఈ సంవత్సరము నూతన భవనంలోకి హాస్పిటల్ మారుస్తున్నాము. ఇందులో మనకు సపరేట్గా emergency ward, general wards, special rooms, I C U అందుబాటులోకి ఉంటాయి. తర్వాత ఆపరేషన్ థియేటర్ సౌకర్యం కూడా ఉంటుంది. ముందు ఎలా అయితే సర్వీస్ చేసామో రాయచోటి ప్రజలకు, అదేవిధంగా ముందు ముందు కూడా చేస్తాము. ఇంకా బీపీ, షుగర్కు, డయాబెటీస్ కానీ, లేకపోతే ఫీవర్స్, కిడ్నీ సమస్య సమస్యలు, హార్ట్ ప్రాబ్లమ్స్, డయాలసిస్, ఈ సర్వీసెస్ ముందు కన్నా ఇంకొంచెం బెటర్గా అందించడానికి ఒక చేసిన ప్రయత్నం ఇది. ప్రజలందరూ కూడా మాకు పది సంవత్సరాలుగా చాలా ఆదరించారు. ఇదే మాదిరి వాళ్ళ నమ్మకాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మనము ఈ హాస్పిటల్లో కొత్తగా కల్పించిన సౌకర్యాలని రాయచోటి చుట్టుపక్కల ఉన్నటువంటి పది మండల ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మా హాస్పిటల్ తరఫున ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి నేను పిలిచిన వెంటనే సహకరించి వాళ్ళ విలువైన సమయాన్ని వెచ్చించి వచ్చినందుకు చాలా చాలా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
ఎవరెవరు? మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.